నిన్న చిల్డ్రన్స్ డే సందర్భంగా ఒక స్కూల్లో ఒక పాప అన్ని స్టేట్ల గురించి ఏకధాటిగా చెప్పడం జరిగింది. మరి ఆ వీడియో ఒకటి రెండు కాదు, దాదాపుగా ఒక పదిహేను ఇరవై వరకు రాష్ట్రాల యొక్క రాజధానుల పేర్లు ఏమాత్రం కూడా ఒక సెకండ్ కూడా తడబడకుండా టీచర్ స్కూల్లో అడుగుతుంటే చెప్పడం జరిగింది. మరి ఆ పాప కూడా వాయిస్ కూడా చాలా బాగుంది. ఒక్క క్షణం కూడా తడబడకుండా అడగంగానే చెప్పడం జరుగుతుంది. మరి ఈ విషయం కూడా నాకు ఎలా తెలిసిందంటే, నేను ఆ పాపకు సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ నా దగ్గర ఉంది. వాళ్ళ స్టేటస్ ఈరోజు ఇప్పుడు ఉదయం చూస్తే ఆ విషయం నాకు తెలిసింది. ఆ అమ్మాయికి నిన్న బహుమతి ప్రదానోత్సవం కూడా ఇవ్వడం జరిగింది, తీసుకోవడం జరిగింది. నాకు చాలా బాగా నచ్చి ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని తెలియజేస్తున్నాను. అది పూర్తి వీడియో కూడా పాపది మనకు మెసేజ్ పెట్టడం జరిగింది పంపించమని. మరి కొన్ని గంటల్లో ఆ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో మనం అప్లై అప్లై అప్లోడ్ చేస్తాము. మరి ఇంకొక కొన్ని గంటల్లో ఆ వీడియో కూడా మనకు వస్తుంది. నేను లెక్క పెట్టలేదు, కానీ లెక్క పెడితే దాదాపుగా ఒక పదిహేను ఇరవై పైనే రాష్ట్రాలకు సంబంధించిన రాజధానుల వివరాలు అన్నీ కూడా పాప క్లారిటీగా చెప్పడం జరిగింది. అంటే చిన్నప్పుడు అంత మెమొరీ ఉన్న ఈ పాప ఇంకా ఫ్యూచర్లో చాలా విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పాప నాకు తెలిసి సెకండ్ క్లాసు అనుకుంటా, సెకండ్ క్లాసు థర్డ్ క్లాసు ఇంకా తక్కువనే ఉండొచ్చు. కానీ ఇంత టాలెంటు, ఈ టాలెంట్ను గుర్తించి వాళ్ళ పేరెంట్స్ కూడా టేక్ కేర్ శ్రద్ధ తీసుకొని ఆ పాపకు ఇవన్నీ నేర్పించడం వల్ల నిన్న చిల్డ్రన్స్ డే రోజున స్కూల్లో ప్రదర్శన ఇచ్చి షీల్డ్ బహుమతి తీసుకోవడం జరిగింది. ఆ పాపకు నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరెన్నో విజయాలు చేకూర్చాలని కోరుకుంటున్నాను. ఆ ఇంటర్వ్యూ కూడా తీసుకుందాం వీలైతే. ఓకే.